ఇక్కడ ఇన్ఛార్జ్ పాటనా బాబు ఇప్పుడు ఈ ఈ జూలై ఆగస్ట్ నుంచి మనకు వస్తున్నాయి కదా ఏంటి దాని ప్రత్యేకత ఏమైనా ఐడియా ఉన్నాయా ఏమైతే అవి మనకు యాభై కేలకు ఐదు ఐదు వందల గ్రాములు కలుస్తాం అవి ఏమైతే అవి కరిగిపోతాయా కరిగిపోయినప్పుడు గంజిలో ఇట్లా వెళ్ళిపోతే ఉపయోగం మీరు ఇట్లా ఉంచడం వల్ల ఉపయోగం ఏంటి మీకు ఇచ్చిన పోలిక్ యాసిడ్ ఐరన్ విటమిన్ బి ట్వెల్వ్ కరిగిపోయి గంజిలో కలుస్తుంది ఇట్లా గంజి కలిసిపోయినప్పుడు ఇంకా ఇంకా ఏంది ఏంది ఉపయోగం ఇట్లా గంజి ఉంచితే అంతా కొలాప్స్ ఏం ఉపయోగమే లేదు మీరు చేయడం వల్ల ప్రభుత్వం ఒక లక్ష్యమే పెయిలు ఇంతకుముందు మీకు గతంలో జూన్ జూలై జూలై ఆగస్ట్ నుంచి అంతకుముందు ఇచ్చేవాళ్ళు మామూలు సాఫ్ట్ ఎక్సరైస్ అప్పుడు ఉంచుతా అంటే ఓకే ఇప్పుడు గంజిలో అంతా ఎన్ని విటమిన్స్ అన్ని వెళ్ళిపోతా ఉన్నాయి ఈ పోలిక్ యాసిడ్ విటమిన్ బిడ్ వల్ల ఐరన్ కరిగిపోతుంది గంజిలో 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 వెళ్ళిపోతా ఉంది లాభం ఉంది ప్రభుత్వ ఉద్దేశమే పెయిలు గంజి ఉంచకూడదు అయ్యా అర్ధసరు అంటారా మీరు అట్టేసు ఇట్లేదు ఉంచకూడదు అట్లే మీరు పోసి అట్లే దించాలి ఇట్లా ఉంచద్దండి పెంచడం వల్ల ఉపయోగం లేదు ఇందులో విటమిన్స్ కలిపారు వాటిల్లో ఆ విటమిన్స్ అంతా వెళ్ళిపోతా ఉంది గంజిలో అర్థమైందా ఏం బాబు అన్ని అన్ని బాగానే అయిపోయినావు నువ్వు ఇది గ్రహించలేకపోతావున్నావు ఎన్ని వీడియోలు పెట్టాం మేము ఏ వీడియోలు చూసినా చెప్తాం క్లియర్గా ఉంచకూడదు అనే విషయం మీరు తింటున్న భోజనాలు వాటి మీద పర్యవేక్షిస్తూ ఉంటాను నేను హాస్టల్స్లో మీరు తినే భోజనాలు మెను ప్రకారం ఇస్తున్నారు లేదా క్వాంటిటీ అండ్ క్వాలిటీ చెక్ చేస్తూ ఉంటాం అర్థమైందా ఈ ఏపీ స్టేట్కు ఫుడ్ కమిషన్ నేను ఈ హాస్టల్స్ మిడ్ డే మీల్స్ తెలుసు కదా స్కూళ్ళలో మధ్యాహ్న భోజన పథకం జగన్న ముద్ద తెలుసా అది అంగన్వాడీలు తెలుసా అంగన్వాడీలు అలాగే రేషన్ బియ్యం ఇస్తారు కదా ఫ్రీ బియ్యం అవి ఈ కార్యక్రమాలన్నీ మేము చెక్ చేస్తూ ఉంటాం ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే భోజనాలను పర్యవేక్షిస్తూ ఉంటాం ఇదే అనమాట మా డ్యూటీ మీకు ఇక్కడ అన్నీ మెనూ ప్రకారం వస్తున్నాయా మెనూ బోర్డు ఉంది కదా మెనూ బోర్డు ప్రకారం వస్తున్నాయా చికెన్ ఎన్నిసార్లు ఇస్తున్నారు వారానికి ఎన్ని పీసెస్ ఇస్తారు అందాజగా నాలుగైదు వస్తాయా గ్రేవీ వేస్తారా మంచిగా కూరలు అన్నీ బాగా రుచికరంగా ఉంటాయా అంతా అంత హ్యాపీగా ఉన్నారు ఇక్కడ మీ టీచర్స్ అన్ని సబ్జెక్టులకు ఉన్నారా దాదాపు ఐదు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చాయి టెన్త్ క్లాస్ లాస్ట్ ఇయర్ అవునా ఈసారి అవి దాటిస్తారా మీకు ఇక్కడైనా భోజనాలు బాగాలేకుండా చెప్తే నేను ఏదైనా కూరలు గిరలు మార్చేదానికి ప్రయత్నం చేస్తాను పై లెవెల్లో మీకు ఏమైనా కూరలు నచ్చని కూరలు ఏమైనా ఉన్నాయా అన్నీ బాగానే ఉన్నాయా టిఫిన్లు బాగున్నాయి అన్నీ ఉప్మా బాగున్నాయా అందరికి ఇష్టమేనా బాగా తింటున్నా కావాల్సినంత పెడతారా అందరు తృప్తికి తింటా ఉన్నారు బాగా తినాలా బాగా ఆడుకోవాలా బాగా చదువుకోవాలా అర్థమైందా ఎందుకంటే ప్రభుత్వం ఇన్ని కోట్లు ఖర్చు పెడతా ఉంది మీకోసం మీరు మంచికి చదువుకొని మీ జీవితాలు బాగుపడాలనే ఒక మంచి ఉద్దేశంతో అర్థమైందా కాబట్టి మీరు ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా ఎక్కడ పాస్ చేయకుండా చదువులు చెప్పేటప్పుడు ఆ చదువులనే బాగా విని బాగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానాలు లేకపోవాలనేది ప్రభుత్వ లక్ష్యం దాన్ని మీరు పొరపాటున కూడా దాన్ని మిస్గైడ్ చేయద్దండి మీ అమ్మా నాన్నలకు ఇంటి దగ్గర ఎంతో కష్టపడి పనులకు పోయి చిన్న చిన్న వ్యవసాయాలు చేసి ఎంతో కష్టపడుతూ ఉంటారు అవునా వాళ్ళ కష్టాలు తీర్చాలంటే మీరు చదువుకొని మంచి ఉద్యోగాలు మంచి మంచి ప్రైవేట్ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవన్నీ మీరు మీ జీవితాలు బాగుపడాలంటే మీ చదువులే దానికి ప్రధాన కారణం మీ తల్లిదండ్రులు బాగా సుఖంగా చూసుకోవాలంటే మీరు చదివితేనే చూసుకోగలరు అర్థమైందా ఎక్కడ నెగ్లెక్ట్ చేయకండి నేను మేము భోజనాలు చూస్తాం కానీ చదువుల గురించి కూడా మీకు అందరికీ ఒక మాట చెప్తామన్నమాట మంచిగా చదువుకోవాలి మంచి భవిష్యత్తు ఉండాలి ఇంత భోజనాలు మెను రెండు సార్లు చికెను ఐదు సార్లు ఎగ్ ఇవన్నీ ఇస్తా ఉన్నారు అవునా డైలీ ఎగ్ వస్తుందా రోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు లంచ్ డిన్నరు స్నాక్స్ ఇవన్నీ ఇస్తా ఉన్నారు ఎందుకని గతంలో లేదు ఇంత ఒక ఒక నలభై ఏళ్ళ క్రితము చాలా దారుణంగా ఉండేటి హాస్టల్స్ హాస్టల్స్లో ఏమి ఇచ్చేవాళ్ళు కాదు ఏదో పప్పు సాంబారు నీళ్ళ నీళ్ళు సాంబారు పొద్దున్నే అన్నము ఎర్రటి పచ్చడి మధ్యాహ్నం ఏదో చిన్న సాంబారు సాయంత్రం నీళ్ళ నీళ్ళ రసము మజ్జిగ ఇవి ఇచ్చేవాళ్ళు ఆ మజ్జిగలో అన్నం పెడితే చెక్క పురుగులు తేలేటివి పురుగులు అవన్నీ తీసి పక్కకు పెట్టి తినేవాళ్ళు అంత దారుణంగా ఉండేది గతంలో ఇప్పుడు మారింది కాలం పిల్లలకు మంచి చదువులు ఇవ్వాలా మంచి భవిష్యత్తు ఉండాలి వాళ్ళకు తినే భోజనాలు చాలా బాగుండాలా సంతోషంగా ఉండాలా పౌష్టికాహారం తినాలా అనే ఉద్దేశం తీసుకోవాలి ఓకేనా మీకు పోర్టిఫైడ్ కెనల్స్ అని బియ్యంలో కలుపుతారు యాభైకేలు బ్యాగ్లో ఐదు వందల గ్రాములు పోలిక్ యాసిడ్ విటమిన్ బిట్వల్ ఐరన్ బియ్య పొడితో తయారు చేసిన ఫైవ్ ఎంఎం లెంగ్త్ టూ పాయింట్ ఫైవ్ ఎంఎం పెడుతుండే చిన్న చిన్న బియ్యం గింజలు లాంటివి యాభైకేలు బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు వాటి వల్ల మీ బోన్ బాగా స్ట్రెంతా అవుతుంది బాగా టైట్ కూర్చోవచ్చు మీరు అంత మంచిగా ఓకే మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది ఓకే నరాలు మంచిగా బలపడతాయి ఇవన్నీ ఎన్నో మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయి పెద్దవాళ్ళకు మోకాలు నొప్పులు తగ్గుతాయి ఇవన్నీ ఉన్నాయన్నమాట కాబట్టి ప్రభుత్వము అవి మనకి ఈ బియ్యం నలభై రూపాయలతో కొంటే మీకు ఇచ్చే బియ్యము అవి దాదాపు అరవై అరవై ఐదు రూపాయలు అవుతాయి కిలో అవి హాఫ్ కిలో కలుపుతారు ఎక్కడా లేదు ఈ విధంగా హాస్టల్స్లో ఈ ఆగస్టు నుంచే ఇస్తూ ఉన్నారు ఈ విధంగా గతంలో పీడిఎస్లో ఇచ్చేవాళ్ళు ఈ జిల్లాలో పైలెట్ కార్యక్రమం కింద ఆరు జిల్లాలు ఇచ్చేవాళ్ళు ఏపీ స్టేట్లో ఈ జూలై జూలై ఆగస్టు నుంచి మొత్తం ఏపీ స్టేట్ అంతా అన్ని జిల్లాలలో ఇస్తూ ఉన్నారు అలాగే హాస్టల్స్లో కూడా వెల్ఫేర్ హాస్టల్స్ అన్నింటిలో కూడా ఇస్తూ ఉన్నారు ఇన్ని ప్రభుత్వం ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది మీ మేలు కోరి మరి మీ తక్షణ కర్తవ్యం ఏంటి బాగా చదవాలా కసిగా చదవాలా ఇష్టంగా చదవాలా ఆషామాషిగా చదివితే కుదరదు ఈ కాలం అర్థమైందా బాగా చదువుకోండి సంతోషంగా ఉండండి ఓకే ఖచ్చితంగా ఐదు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చాయా దాన్ని క్రాస్ చేస్తారా ఈ స్కూల్లో బాయ్స్ ముఖ్యంగా టాప్ వచ్చిన వాళ్ళకు నేను మంచి వాచ్ గిఫ్ట్గా ఇస్తాను హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు ఒక టూ థౌజండ్ రూపీస్ వర్త్ మీ ప్రిన్సిపాల్ సార్కి ఇప్పుడే డబ్బులు ఇచ్చి నాకు మంచిగా మే నెలలో మీరు వచ్చి ఆ వాచ్ ఆయన కొని ఇస్తారు ఒక ఫోటో తీసుకొని నాకు ఫోటో పెడతాం ఓకేనా మరి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ విజయ్ రెడ్డి గారు వాచ్ని ఎవరు జయిస్తారో చూస్తాం ఓకేనా ఆల్ ద బెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి